అథ ద్వితీయోధ్యాయః ఇతి సమాప్తః. తృతీయోధ్యాయః ఇతి ప్రారంభః. సూతుల వారు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఓ మునులారా, మీకు మరొక కథ చెప్పెదను వినండి. పూర్వము ఉల్కాముఖుడనే రాజుండేవాడు. అతడు ఇంద్రియమును జయించిన వాడై సత్యవంతుడై ప్రతిరోజు కూడా దేవాలయాలకు పోయి అతడ బ్రాహ్మణులకు ధనాన్ని ఇచ్చి వారిని సంతృప్తిపరిచి దైవ దర్శనం చేసుకుని పోయేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, సుగుణవతి. ఆ రాజు ఒకనాడు ధర్మపత్ని సమేతుడై భద్రశీలా నది తీరమున సత్యనారాయణ వ్రతాన్ని చేయటం ఆరంభించాడు. ఇంతలో సాధువు అనేటువంటి ఒక వర్తకుడు అపారమైన ధన రాశులతో ఉన్నటువంటి తన యొక్క పడవను తీరమున నిలిపి వ్రతము చేస్తున్న రాజు దగ్గరకు వచ్చి వినయంతో ఇట్లా అడిగాడు. ఓ రాజా, భక్తి శ్రద్ధలతో మీరు చేస్తున్న ఈ యొక్క వ్రతం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి, తెలుసుకోవాలని ఉంది అడిగాడు అంతట సాధువు. అది విన్న రాజు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు ఆ యొక్క సాధువుకి. ఓ సాధువ, పుత్ర సంతాన ప్రాప్తికి మేము ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నాము అని చెప్పాడు. మహారాజు చెప్పిన మాటలు విన్న సాధువు, ఓ రాజా, నాకు కూడా సంతానము లేదు. శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని చేసినచో సంతానము కలుగుచున్నచో నేను కూడా వ్రతాన్ని చేస్తానన్నాడు. తర్వాత సాధువు తన వ్యాపారం ముగించుకుని ఇంటికి వచ్చి భార్య అయిన లీలావతితో సత్యనారాయణ వ్రతాన్ని గురించి చెప్పాడు. సంతానము కలిగినచో తప్పక ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని తన యొక్క భార్యకు మాట ఇచ్చాడు. ఒకనాడు లీలావతి ధర్మపరాయణురాలై భర్తతో సుఖించి తత్ఫలితముగా గర్భవతికి 10వ మాసమున పండంటి బాలికను ప్రసవించింది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానమవుతూ ఉన్నది. తల్లిదండ్రులు ఆమెకు కళావతి అనే పేరు పెట్టారు. అప్పుడు లీలావతి భర్తతో ఇట్లా అంటూ ఉన్నది, ఓ నాథ, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ వ్రతము చేసినంటివి కదా, మనకి అమ్మాయి పుట్టినది కనుక వ్రతం చేయండి అని అడిగింది. దానికి ఆ వర్తకుడు ఏ విధంగా అంటూ ఉన్నాడు, లీలావతి, మన అమ్మాయి వివాహ సమయంలో తప్పక వ్రతము చేద్దామని భార్యకు సమాధానపరిచి వ్యాపారం పని మీద నగరానికి పోయాడు. ఇట్లా కళావతి కన్న తండ్రి ఇంట పెరుగుతూ యుక్త వయస్సుకు చేరుకున్నది. అది గమనించిన సాధువు తన సహచరులతో ఆలోచించి వరుణను చూచుటకు దూతను పంపాడు. సాధువట్ల ఆజ్ఞాపించగా దూత కాంచన నగరానికి పోయి అక్కడ చక్కని యోగ్యుడైన వర్తక కుమారుని చూచి వెంట దోట్టుకుని వచ్చాడు. అందగాడైన ఆ వైశ్యబాలకు చూచిన సాధువు తన కుమార్తెను ఇచ్చి విధి విధానమున పెండ్లి చేశాడు. పుత్రిక వివాహాన్ని పడిన సాధువు పెండ్లి వేడుకలలో పడి సత్యనారాయణ వ్రతాన్ని చేయటం మరచిపోయాడు. అంతట స్వామికి ఆగ్రహం వచ్చింది. తరువాత కొంతకాలానికి వ్యాపారం పని మీద సాధువు తన యొక్క అల్లునితో సహా బయలుదేరి సముద్ర తీరమున ఉన్న రత్నసానపురం అనే నగరానికి బయలుదేరాడు. ఆ పురమునకు చంద్రకేతుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. కోపించిన సత్యనారాయణ స్వామి వ్రత ప్రతిజ్ఞను మరచిపోయిన సాధువుని శపించాలి అనుకున్నాడు. వ్రతము చేస్తానని మరిచిపోయిన సాధువుని అత్యంత దారుణమైన కాఠిన్యత గల దుఃఖమతనికి కలుగుగాక అని శపించాడు శ్రీ మహావిష్ణువు. శాపప్రభావం వలన ఆనాడే రాజుగారి ధనాగారంలోకి కొందరు దొంగలు ప్రవేశించి ధనముని అపహరించి రాజభటులు వెంట తరుముతూ ఉండగా సాధువు వర్తకులు ఉన్న వైపు పరిగెత్తారు ఆ యొక్క దొంగలు. రాజ భటులను చూచిన దొంగలు భయపడి ఆ ధనముని సాధువు వర్తకులు ఉన్న చోట పడివేసి పారిపోయారు. రాజభటులు వచ్చి చూడగా వర్తకుల వద్ద ఉన్న రాజధనాన్ని చూచి ఆ వర్తకులే దొంగలు అని నిశ్చయించుకున్న వారే సాధువుని అల్లుడిని బంధించి రాజు వద్దకు తీసుకుపోయారు. ఓ రాజా, ఓ మహారాజా, ధనముతో కూడా దొంగలను పట్టె తీసుకువచ్చాము, విచారించి శిక్షించండి అని సంతోషంగా చెప్పారు అంతట భటులు. అంతట రాజు విచారణ అవసరం లేదు అనుకుని వీరిని చెరసాలలో బంధించండి అన్నాడు. భటులు ఆ ఇద్దరు వర్తకులను కారాగారును బంధించారు. వర్తకులు ఎంత మొత్తుకున్నా సరే సత్యదేవుని మాయచే వారెవ్వరూ పట్టించుకోలేదు. ఇంకను చంద్రకేతు మహారాజు వారి పడవల ఎందున్న ధనం అంతటినీ కూడా తన ధనాగారానికి చేర్పించను. సత్యదేవుని శాపముచే ఇంట ఎందున్న సాధువు భార్య కూడా కష్టాల పాలయ్యింది. వారి ఇంట ఎందున్న ధనధాన్య సంపదలన్నీ కూడా దొంగలు పడి పూర్తిగా అపహరించుకుపోయారు. వర్తకుని భార్య తీవ్ర మనోవేదనతో రోగస్తురాలాయను. తినటానికి తిండి లేక ఇంటికింటికి తిరిగి భిక్షమెత్తుకొనసాగింది. కుమార్తె కళావతి కూడా ఆకలికి అలమటిస్తూ భిక్షమెత్తుకొనసాగింది. అలా తిరుగుతూ ఒకానొక నాడు బ్రాహ్మణుడి ఇంట చేరుకున్నది. అక్కడ ఆ బ్రాహ్మణుడు సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉండగా చూచింది. కథ అంతా విని కరుణించి కాపాడమని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్నది కళావతి. ప్రసాదాన్ని కూడా స్వీకరించి బాగా పొద్దుపోయిన తరువాత ఇల్లు చేరుకున్నది. ఆలస్యంగా వచ్చిన కళావతిని చూచిన తల్లి ఈ విధంగా అంటూ ఉన్నది.
అమ్మాయి, ఇంత రాత్రి వరకు నీవెక్కడ ఉన్నావు, నీ మనస్సులో ఏమున్నది చెప్పమన్నది. వెంటనే కళావతి ఈ విధంగా అడుగుతూ ఉన్నది, అమ్మా, నేను ఒక బ్రాహ్మణుడి ఇంట సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉండగా చూస్తూ ఉండిపోయాను. ఆ వ్రతం కోరిన కోర్కెలు తీర్చునుట కదా అన్నది. అంతటా లీలావతి పుత్రిక మాటలు విని సంతోషించి వ్రతం చేయ సంకల్పించినది. వర్తక భార్య అయిన లీలావతి తన యొక్క శక్త్యానుసారం బంధుమిత్రులతో కలిసి మిక్కిలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతాన్ని చేసి, స్వామి, మా అపరాధమును మన్నించండి, మమ్మల్ని క్షమించి నా భర్తయు అల్లుడని సుఖముగా ఇల్లు చేరునట్లు దీవించండి అని ప్రార్థించింది. లీలావతి చేసిన వ్రతమునకు సత్యదేవుడు కొంత మేరకు సంతోషించి ఆ రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించి, ఓ రాజా, నీవు బంధించిన వారిద్దరు దొంగలు కారు, వారు వర్తకులు. రేపు ఉదయాన్నే వారిద్దరిని విడిపించి వారి ధనం వారికిచ్చి పంపివేయము. లేనిచో నీవు నీ యొక్క రాజ్యాన్ని కూడా సర్వనాశమగునట్లు చేస్తానని చెప్పాడు. అంతటా మరునాడు ఉదయాన్నే రాజు సభలో తనకొచ్చిన స్వప్నాన్ని వివరించి వర్తకులని విడిపించి తీసుకురండని భటులను ఆజ్ఞాపించాడు. వారట్లాగే చేసి వర్తకులిద్దరిని రాజు వద్దకు తెచ్చి వర్తకులను తెచ్చామని చెప్పారు. అంతటా భటులు ఆ వర్తకులిద్దరూ రాజుకి నమస్కరించి గత సంగతులు తలచుకుంటూ తమకిచ్చిన కష్టానికి భయభ్రాంతులై నిశ్చేష్టులై నిలిచో ఉన్నారు. అప్పుడు ఆ రాజు, ఓ వర్తక శ్రేష్ఠులారా, మీకు ఆపద దైవ శాపములు సంభవించినది, భయపడకండి అని ఓదార్చి వారిని బంధ విముక్తులను చేసి వారికి అలంకారమైన క్షౌర కర్మాదులు చేయించి నూతన వస్త్రములతో సత్కరించి వారిద్దరిని సంతోషపరిచాడు. సత్కరించి మీరింకా సుఖముగా మీ ఇంటికి పోవచ్చును అని చెప్పాడు. వర్తకులు పరమానంద భరితులై రాజుని అనేక విధాలుగా కొనియాడి సెలవు తీసుకుని తమ నివాసాలకేగిరి. ఈ విధముగా ఆ ఇద్దరూ కూడా తీర్థయాత్రలు చేయుతూ స్వనగరముకు బయలుదేరారు. సముద్రమునందు వారావిధిగా కొంత దూరం ప్రయాణము చేసేసరికి సత్యదేవునికి మరల వారిద్దరిని పరీక్షించాలనే కోరిక కలిగినది. అథ హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ హర.